వరకు నలుగురు YCP ఎమ్మెల్యేలు రాజీనామా చేయగా మర్రి రాజీనామాతో ఐదుగురు పార్టీ వీడినట్టుగా అయింది. పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణలు పార్టీకి రాజీనామా చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్న. శ్రీనివాస్, అసలు ఏం జరుగుతోంది YCP పార్టీలో? రాజశేఖర్ తన రాజీనామాలో ఏం పేర్కొన్నారు?
Thank you Satish. శాసనమండలికి సంబంధించి కూడా YCP సంబంధించి కూడా ఇప్పుడు అత్యధికంగా సభ్యులు ఉండడంతో శాసనమండలిలో అక్కడ వాళ్ళదే YCP సభ్యులదే హవా నడుస్తుంది. అయితే తాజాగా చూసుకుంటే మటుకు శాసనమండలిలో వైసీపీకి మరొక షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. వైసీపీకి చెందిన గుంటూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ Marri Rajasekhar అతను ఈ రోజు పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు కూడా సమాచారము. ఇప్పటికే వైసీపీకి చెందిన నలుగురు ఎమ్మెల్సీలు కూడా ఆ పార్టీకి పార్టీ పదవులకు అలాగే ఎమ్మెల్సీ పదవులు కూడా రాజీనామా చేశారు. ఇప్పటికే రాజీనామా చేసిన వాళ్ళలో పోతుల సునీత, అలాగే బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణ ఈ నలుగురు కూడా ఇప్పటికే పార్టీకి అలాగే ఎమ్మెల్సీ పదవులు కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు తాజాగా అదే కోవలో గుంటూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ Marri Rajasekhar కూడా తన రాజీనామాకు ఆయన సిద్ధమయ్యారు. తన రాజీనామాతో ఈ రోజు దీంతో Marri Rajasekhar రాజీనామాతో ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్సీలు కూడా అసంతృప్తితో పార్టీ ఎమ్మెల్సీ పదవులు కూడా రాజీనామా చేసినట్లు మనం చెప్పుకోవచ్చు. మొత్తం చూసుకునే మటుకు వైసీపీకి వరుసగా పార్టీకి చెందిన కీలక నేతలతో కూడా ఒక్కొక్కరుగా సైడ్ అయిపోతున్నారు. తాజాగా చూసుకున్న శాసన మండలిలో కూడా వాళ్ళకి ఎమ్మెల్సీల బలం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఒక 5 మంది కీలకమైన వాళ్ళు కూడా పార్టీకి రాజీనామా చేస్తే, అయితే ఇప్పుడు ఆ రాజీనామా చేసిన నలుగురు పెండింగ్ కూడా అది స్పీకర్ చైర్మన్ సమక్షంలో ఉన్నాయి. ఇంకా చైర్మన్ దాన్ని ఆమోదించలేదు. ఇప్పుడు మొత్తం చూసుకుంటే 5 మంది ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేసినట్టు మనం అనుకోవచ్చు. మరి శాసన మండలి చైర్మన్ దాన్ని ఎలా ఆమోదిస్తారో మనం చూడాల్సి ఉంటుంది Satish.
Right, thank you Srinivas.